V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
మాయమాటలు చెప్పి 8 కోట్లకు టోపీ పెట్టాడు ఓ ప్రబుద్ధుడు. తెనాలి గంగానమ్మపేటలోని పాత శివాలయం గుడి వీధిలో శ్రీ మణికంఠ జ్యువెలరీస్ షాప్ నిర్వాహకుడు కొల్లూరు ఉదయ వెంకటేశ్వరరావు బంగారు నగలు తాకట్టు పెట్టుకుని రుణమిచ్చే కార్యక్రమంలో అనేక మోసాలకు పాల్పడి థ్రిఫ్ట్ అండ్ క్రెడిట్ సొసైటీ ద్వారా ఖాతాదారుల డబ్బును స్వాహా చేశాడు. గత నెల 30వ తేదీ నుండి ఈ విషయంపై బాధితులు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నా తమను పట్టించుకోలేదని బాధితులు వాపోతున్నారు. తాకట్టు పెట్టిన బంగారాన్ని అమ్ముకోవడంతో పాటు అనేక మందిని తెలివిగా మోసం చేసిన కొల్లూరు ఉదయ వెంకటేశ్వరరావు, అతని సోదరుడు మురళి సహకారం కూడా ఉందని ఆరోపణలు చేస్తున్నారు. తెనాలి నాజర్పేటలోని కొల్లూరు ఉదయ వెంకటేశ్వరరావు నివాసం వద్ద మణికంఠ జ్యువెలర్స్ ద్వారా నష్టపోయిన బాధితులు తమ ఆవేదనను మీడియాకు వివరించారు. 8 కోట్ల మేర ప్రజల సొమ్మును స్వాహా చేసిన వెంకటేశ్వరరావు ఐపీ పెట్టినట్లుగా సమాచారం తెలియడంతో బాధితులు ఆందోళన చెందుతున్నారు. సామాన్య మధ్యతరగతి కుటుంబానికి చెందిన తమను నమ్మించి మోసం చేసిన నిర్వాహకుల నుండి తమకు న్యాయం చేయాలని బాధితులు వాపోతున్నారు.
నా పేరు మవ్వాలత, మాది మూల్పూరు. మా మరదల చేను అమ్ముకొని కందుకూరులో చేను అమ్ముకొని వచ్చింది రిజిస్ట్రేషన్ కని. తను ఇల్లు అమ్మిస్తానని చెప్పి తీసుకున్నాడు. డిసెంబర్లో 7 లక్షలు క్యాష్ ఇవ్వాలి. మళ్ళీ ఫిబ్రవరి నుంచి 5 లక్షలు 5 లక్షలు చీటీ 10 లక్షలు చీటీలు కట్టాం. మళ్ళీ క్యాష్ ఇవ్వాలి. మాకు మామూలుగా ఎంటీ చెక్కులు ఇచ్చి డబ్బులు తీసుకున్నాడు 10 లక్షలు తను. కొల్లూరు ఉదయ వెంకటేశ్వరరావు, వాళ్ళ తమ్ముడు మురళీకృష్ణ, వీళ్ళిద్దరు కలిసే షాపులు మురళీకృష్ణ కొన్నాడండి. ఇల్లు ఏమో అమ్ముతున్నాను, 30వ తారీఖు ఇస్తాను, మీరు సోమవారం రిజిస్ట్రేషన్ పెట్టుకోండి, మీ డబ్బులు మీకు ఇస్తానని చెప్పాడు. 29 నైట్ వెళ్ళిపోయాడు. స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తున్నాడు. తమ్ముడు దగ్గర మురళి దగ్గరికి వెళ్ళి అడిగితే, లతగారు ఎందుకు మా అన్నయ్య ఎక్కడుండా నేను ఇన్ఫర్మేషన్ తెలియగానే మీకు చెప్తాము, ఇస్తాము ఇస్తామని చెప్పి చెప్పుకొచ్చాడు. ఇద్దరు కలిసి డ్రామాలాడి అదేమంటే మా షాపుకు రండి, మా బంగారం కొనుక్కోండి ఇవి చెప్తున్నారు. మా అందరూ లేని వాళ్ళము వ్యవసాయం పనులు చేసుకున్నాము, తిని తినక దాచుకుని చీటీలు కట్టుకున్నాము. 10 లక్షల చీటీలు 15 నెలలు అయిపోయింది. చీటీలు సగం 15 నెలలు అయిపోయింది, ఉడాయించాడు. మా పరిస్థితి ఏంటి? ఎక్కడికి వెళ్ళినా అదేమంటే లీగల్గా వెళ్ళండి అంటున్నారు.
మాకు న్యాయం ఎంట జరిగిద్ది? ఆయన ఐపీ సెక్షన్ పెడితే మాకేట ఆ నెంబర్ ఇవ్వద్దు, ఆయనకి నెంబర్ ఇవ్వటానికి లేదు. మా ఆస్తులు ఏంటో అందరం కూలీ నాలి చేసుకుని బతికిన చావల వాళ్ళు ఎంతమంది గోల్డ్ తాకట్టు పెడితే తాకట్టు డబ్బులు వాళ్ళు కట్టి గోల్డ్ ఎత్తుకెళ్తారు. వాళ్ళు కట్టినందుకు కూడా డబ్బులు తీసుకుని వాళ్ళ గోల్డ్ ఇవ్వడానికి ఏమైంది అతనికి? ఆ గోల్డ్ ఇవ్వక వాళ్ళు నానా తిప్పలు పెట్టి ఎదురు కేసులు పెడుతున్నాడు మురళీకృష్ణ అనే అతను. అది న్యాయమా? మేము ఎంతమంది దగ్గర పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగాము. ఆఖరికి నక్కా ఆనందబాబు గారికి, ఆలపాటి రాజా గారికి, మనోహర్ గారికి అందరికి ఫోన్లు చేస్తే మాకు న్యాయం చేయమని అడిగితే, అమ్మా ఇంటి దగ్గరికి వెళ్ళండి, తన ఇల్లు అమ్మారో లేదో మాకు తెలియదు మీకు తెలియదు, కాబట్టి వాళ్ళు ఎక్కడుండా మురళిని పట్టుకొని, అసలు మురళిని పట్టుకొని తీసుకొస్తే మాకు వాళ్ళ అన్న అడ్రస్ తెలుస్తుందండి. మురళిని మీరు ఎందుకు తీసుకురారు? మాకు అతన్ని పట్టుకొని వాళ్ళ అన్నని అప్పచెప్పాలి. అది దయచేసి మాకు న్యాయం చేయండి.
రాజా గారు న్యాయం చేయాలి.
రాజా గారు, ఆలపాటి రాజా గారు, నక్కా ఆనందబాబు గారు, మనోహర్ గారు మాకు న్యాయం చేయండి. మేమందరం చాలా ఇబ్బందుల్లో ఉండాం. Thank you.
నాకు సంబంధం లేదు, నాకు అసలు సంబంధం లేదు, మీరు ఎవరు వచ్చింది వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని నెట్టేశాడండి. ఇక వెళ్ళిపోయాం మేము.
స్టేషన్ కాడ
చేవలండి. దేవరకొండ కోటేశ్వరమ్మ, వెంకటరమణ ఇద్దరు వస్తామండి కొట్టుకాడకి. వచ్చి బంగారం నగలు తాకట్టు పెట్టి ఆపదకు అడ్డం వేస్తారని ఆపదకు తెచ్చుకున్నామండి. ఇంకెంత కావాలమ్మా మీకంటేను, మాకు 50,000 చాలండి అంటేను సరేలమ్మని.
ఎవరమ్మా ఆయన? ఎవరి దగ్గరికి వచ్చేవాళ్ళు మీరు?
మణికంఠ వెంకటేశ్వరరావు గారండి, ఉదయ్ మురళీకృష్ణ వాళ్ళ తమ్ముడు అండి.
వెంకటేశ్వరరావు వాళ్ళ తమ్ముడు మురళీకృష్ణ
మణికంఠ జ్యువెలరీ.
మణికంఠ జ్యువెలరీ దగ్గరకు వచ్చేవాళ్ళం అండి. అమ్మ కోటేశ్వరమ్మ, నువ్వు ఇంకా రంగులు వేస్తున్నావమ్మా, ఇంకా వ్యవసాయం చేస్తున్నావమ్మా, నువ్వు కూర్చొని తినలేవా, ఎందుకు చేస్తున్నావు అనేవాడండి.
అని అడిగేవాడు.
అడిగితే కాదులేండి మాకు ఓపిక ఉంది కదండి చేసుకుంటున్నామని చెప్పేవాళ్ళండి. అట్లా వచ్చి నమ్మకం మీద పెట్టి వెళ్తే పక్కన మమ్మల్ని అక్కడ కూర్చోపెట్టి పక్కన కొట్లో తాకట్టు పెట్టి తెచ్చిచ్చేవాళ్ళండి. మాకు రూపాయిన్నరకైతే చాలులండి అంటేను, లేదమ్మా 2 రూపాయలకు రాస్తున్నామని చెప్పేవాళ్ళు. కాదండి మేము ఇవ్వలేమండి అని అంటే సరే అట్టా రాసి ఇచ్చేవాళ్ళండి మాకు.
2 రూపాయలు, 2 రూపాయలు వడ్డీ మీకు ఇచ్చి ఆయన రూపాయి వడ్డీ బయట తెచ్చుకునేవాడు.
రూపాయిన్నరకు మాకు రాసేవాడు అండి.
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు.
రూపాయిన్నరకి మాకు ఇచ్చేయండి. ఆయనకి ఎంత తెచ్చుకునేవాడు 2 రూపాయల
2 రూపాయలు
ఎంతకు తెచ్చుకున్నాడు
కాడికి, వాళ్ళు ఎంత తెచ్చుకునేవాళ్ళు తెలియదండి. మాకు ఇట్లా అన్నీ రాసి కాగితం షిప్ ఇచ్చేవాళ్ళండి. ఇది ఇస్తే కనుక ఇస్తాము మీకు, లేకపోతే మాత్రం ఇవ్వమని చెప్పి గట్టిగా చెప్పేవాళ్ళండి. వాళ్ళు మేము జాగ్రత్తగా తెచ్చి ఇచ్చేవాళ్ళమండి. అట్లా నిన్న మా ఆయన గారికి ఒంట్లో బాగోపోతే నేను తాకట్లో తాడు మత్తపేరను పెట్టామండి. 2.5 బంగారం, కాసికగుళ్ళు దండ చేవల మణికంఠం బ్యాంక్ అని పెట్టారండి. అక్కడ పెట్టామండి. పెడితే ఏంటమ్మా ఇక్కడ దాకా వచ్చారు, బస్ ఛార్జీ మీకు ఎందుకమ్మా, ఇక్కడ అక్కడే పెట్టకపోయారా, మా పేరు చెప్పండి అని చెప్పేవాళ్ళండి. సరేలే కాదులేండి ఇంకా మీరంటే ఇస్తారని వచ్చేవాళ్ళండి.
I card తీసుకుని పరారైపోయాడు.
అవన్నీ తీసుకొని మాకు అడ్రస్ చెప్పమంటే చెప్పట్లేదండి. ఇదండి జరిగింది.
అసలు ఎలా పరిచయం అమ్మా మీకు
వాళ్ళ తమ్ముడు
వాళ్ళ తమ్ముడు గారు అన్న ఇద్దరు కలిసి
అసలు ఆయన?
అన్నయ్య మురళీకృష్ణ తమ్ముడు గారేమో మురళీకృష్ణ, అన్నయ్య గారేమో వెంకటేశ్వరరావు గారండి.
చేశారండి.
అసలు ఎలా పరిచయం వాళ్ళు మీకు?
బంగారం
బంగారం కొట్టు చేవల్లో ఒక అతను ఉంటే అండి మాకు పరిచయం చేశారండి. వెంకట్రావు అనే అబ్బాయి పరిచయం చేశారు ఫస్ట్. అది వచ్చి సరైన నమ్మకంతో మేము బంగారం చేపించుకునేవాళ్ళం. పోతే కత్తి వాళ్ళు నవ్వుతా మంచిగా పరిచయంగా ఉండి నమ్మకంగా చక్కగా రాబెట్టుకున్నారు.
20 సంవత్సరాల నుంచి వస్తున్నాడు, తీసుకుంటున్నాడు, తీసుకుంటున్నాడు, తెస్తున్నామండి.
ఇప్పుడు ఆ వెంకట్రావు అనే అతను మరి అతను ఏమంటున్నాడు?
ఆయన ఎప్పుడో మానేశాడండి.
ఆహా.
మానేసి కూడా దగ్గర దగ్గరకు 5-6 సంవత్సరాలు అవుతుందండి.
ఆ వెంకట్రావు మానేశాడు.
ఆ అబ్బాయికి ఏం సంబంధం లేదండి.
మేము కూలోనాలో చేసుకుని
మేము
ఇప్పుడు మీకు ఎట్లా తెలిసింది ఇక్కడ?
బతికే రైతులమి.
పనిముట్లు తీసుకెళ్దామని వచ్చామండి.
పనిముట్లు తీసుకెళ్ళామండి. ఇక్కడికి వచ్చేసరికి లేరని మేము ఇంటికాడ ఫోన్ చేసాము.
మొక్కజొన్న అమ్ముకొని కూలీనాలే చేసుకుని
మా ఒక్క నిమిషం అమ్మా.
ఇంటికాడ ఫోన్ చేస్తేనండి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చిందండి. ఇంకా సరే వద్దులే పద ఇంటికి వెళ్ళి అక్కడికి వెళ్ళి కొట్టుకాడకి వెళ్ళి మనం తెచ్చుకుందామని ప్రయాణం అయ్యి వచ్చినాక ఇక్కడ వాళ్ళ తమ్ముడు గారి ఇంటికా కొట్టులో ఇది జరుగుతుందండి. ఏందని అడ్రస్ కనుక్కుందామని వెళ్తే ఆ అబ్బాయి ఐపీ పెట్టి వెళ్ళిపోయారని చెప్పారండి.
నాకు తెలియదు అంటున్నాడు.
తెలియదని చెప్పారండి.
పూర్తిగా వాళ్ళ తమ్ముడికి తెలుసు.
నాకు తెలీదు, నాకు తెలియదు అంటే వాళ్ళు ఏం చేశారండి?
అది.
ఇసుమలకల శ్రీకృష్ణ. నేను నెలకు 2.5 కడుతున్నా. 5 16 నెలలు ఏమో కట్టే 1,50,000, 1,70,000, 1,70,000 ఏమో బాండ్ చేసుకున్నాడండి. ఒక 1,30,000 ఏమన్నా కొట్లో వడ్డీకి ఇచ్చే. వచ్చినాక నాకు కావాలని అండి అడిగితే ఇదిగో రేపండి అదిగో రేపండి 2 నెలల మట్టుకు జరుపుకొస్తున్నాడు. మన 10 రోజుల కిందట ఏమన్నాడంటే, నువ్వు 30వ తారీఖు రమ్మా నీకు ఇస్తాను శ్రీకృష్ణమ్మ గారు అని అన్నాడు. 30వ తారీఖు వచ్చామండి. 30వ తారీఖు వస్తేనేమన్నా ఈ లేడు కొట్టు తాళం వేసింది. మురళీ గారి దగ్గరికి వెళ్ళాం. వెళ్తే నాకు ఆయనకి సంబంధం లేదంటున్నాడు. ఆయనకి మా అన్నదమ్ములు ఇద్దరికి సంబంధం ఉంది.
అసలు ఎక్కడ మీరు పెట్టింది ఎక్కడ?
బాండ్ కట్టిందే చేవల్లో.
ఉమ్,
ఈ నెలకి 250 కడితే ఉన్నా అక్కడ కడుతున్నా చేవల్లోనే.
ఉమ్, ఉమ్.
ఇక్కడ ఒక కొట్టులో 1,30,000 ఇచ్చే, అదే మణికంఠ కొట్టు ఇచ్చామండి.
ఏ కొట్టు? ఆ, ఆ, ఎవరిదా కొట్టు ఎవరిది?
ఇస్తే అన్నదమ్ములు ఇద్దరిదే మణికంఠ వెంకటేశ్వరరావేగా, ఆ వెంకటేశ్వరరావు మురళీకృష్ణ ఇద్దరిది ఉంది భాగం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇద్దరిది ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి అయినా ఈయన దగ్గరికి వెళ్ళి అయినా చెబుతున్నారు. చెబుతుంటే సరేలేమో 10 రోజులు ఉండాక ఇస్తాంలే అని అన్నారు. ఇస్తామన్నాకంటే నేను 10 రోజులు ఉండాకంటే 30వ తారీఖు అంటే 30వ తారీఖు వచ్చేసి అన్నాడు. తలుపు తాళం వేసింది. తలుపు తాళం వేసింది.
ఉమ్.
తాళం వేసి ఉంటేనే ఇక అపాట ఐపీ పెట్టారని అందరు కూడారు. అందరు కూడితేనే ఇట్లా మేము నగలు అదే ఎండి తాళాలు తీసి ఎండి తలకు వస్తువు తీసుకున్నాం. తలకు వస్తువు తీసుకుని ఏమన్నామంటే, మేము మా డబ్బులు మాకు ఇచ్చి మీ వస్తువు మీరు తీసుకొని మేము మీ కొట్టు ముంగలే ఉండాము అని అన్నాము. తీసుకుని వెళ్ళాక పౌన్ చేశారు. పౌన్ చేసినాక పోలీసులతో పౌన్ చేసినాక వచ్చినాక వాళ్ళ వస్తువు వాళ్ళకి ఇచ్చేసారు. పోలీసు ఎండ్రోవాలి చేసుకున్నారు. ఎండ్రోవాలి చేసుకున్నాక నాకు సంబంధం లేదు అది ఇది అని అంటే ఇద్దరిది ఉందండి అని చెప్పాము. జరిగింది అది. మాకు ఏమి లేదు వెనకమాల, ఏదో లేచినా లేకపోయినా ఉంటాయి అని మేము కట్టుకున్నాం.
మీరు ఎక్కడెక్కడ తిరిగారు సహాయం కోసం?
మేము ఇక్కడికే వచ్చాము, మొన్నే వచ్చామండి.